BR NEWSకి స్వాగతం. దేశంలో వ్యవసాయ ఉత్పాదకత, వనరుల వినియోగాన్ని పెంచడానికి కృత్రిమ మేధస్సు, డ్రోన్, రిమోట్ సెన్సింగ్ వంటి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయ పరిశోధన విద్యార్థులు అందిపుచ్చుకోవాలని ఏపీ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం 56వ వార్షిక స్నాతకోత్సవం బాపట్లలోని వ్యవసాయ కళాశాలలోని డాక్టర్ బివి నాథ్ ఆడిటోరియంలో బుధవారం ఘనంగా జరిగింది. స్నాతకోత్సవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్, విశ్వవిద్యాలయ ఛాన్సలర్ ఎస్ అబ్దుల్ నజీర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా సెక్రటరీ డేర్ మరియు Director General, Indian Council of Agriculture Research ICAR doctor Himanshu Pathak పాల్గొన్నారు. ఉపకులపతి డాక్టర్ are Sharada Jayalakshmidevi ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. యూనివర్సిటీ అధికారులు, అకాడమిక్ కౌన్సిల్ సభ్యులు, పూర్వ గౌరవ ఉపకులపతులు, ఆహ్వానితులు, 2022 నుండి 2023లో పట్టభద్రులై డిగ్రీ సర్టిఫికెట్లు అందుకున్న విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు, అవార్డు గ్రహీతలు పాల్గొన్నారు.